ఛీ, నన్ను ఎందుకు వీళ్ళు ఇలా అనుకుంటున్నారు, ఇలా అంటారు, అసలు నాకు ఎందుకు ఇలాంటి పరిస్థితి అని కొన్నిసార్లు విశ్వాసుల ప్రవర్తనను బట్టి, పరిచారకుల ప్రవర్తనను బట్టి, సేవకుల పరిస్థితులను బట్టి గాయమవుతుంది. అయితే అందరికీ చెప్తున్నా, ఈరోజు ఇక్కడ ఎంతమంది కూర్చున్నారు వాళ్ళందరికీ చెప్తున్నా, నీకు యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనం నుంచి దేవుడి వాగ్దానం. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనం నుంచి నీకు దేవుని వాగ్దానం. ఒక్కసారి గమనించు, ఆ వాగ్దానం విను.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవు,
యెహోవా వాక్కు నీకు ప్రత్యక్షమవుతుంది. ఏమని సెలవిస్తున్నాడో చూడు.
గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే
గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే, అద్దుగో నిన్నెరిగి తిని.
నిన్నెరిగి తిని,
గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని.
నీవు గర్భం నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని.
ఇది నిజం. నీవు గర్భము నుండి బయలుపడక మునుపే, నువ్వు కడుపులో ఉన్నప్పుడే నా చెయ్యి నీ మీదకి వచ్చింది అంటున్నాడు దేవుడు. అక్కడే నీ ప్రతిష్ట అయిపోయింది అని దేవుడు మాట్లాడుతున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఒకవేళ దీన్ని తేలిగ్గా తీసుకుంటావేమో, ఇది దేవుని వాక్కు. అది యిర్మీయాకి చెప్పిన మాట కదన్నా, మనకెందుకు అంటావా? యిర్మీయాకి చెప్పిన వాక్కు అయితే నీ చేతికి ఎందుకు ఇవ్వాలి ఆ పుస్తకం? ఆ వాగ్దానం నీ దగ్గరకు వచ్చేటట్టు ఎందుకు చేయాలి? సందేహం లేదు. అది నిజం కాకపోతే గొప్ప గొప్ప వాళ్లకు లేని ధన్యకరమైన ఈ అనుభవం నీకెలా దక్కింది? నీకెలా వచ్చింది? లోకంలో ఎంతోమంది గనులు, విద్యావేత్తలు, గొప్ప గొప్ప వంశపు వారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు, సంపన్నులు, జ్ఞానవంతులు, గొప్ప గొప్ప వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు కుప్పల తెప్పలుగా ఉంటే మొత్తాన్ని పక్కన పడేసి ఎందుకు కొరగావు అని నీకు నువ్వే అనుకుంటున్న నిన్ను తీసుకొచ్చి ఆయన ఎలా వాడుకుంటున్నాడు? ఏర్పాటు కాదంటావా? చెప్తున్నాడు స్పష్టంగా, తల్లి గర్భమందు నీవు నిర్మింపబడక మునుపే నేను నిన్ను ఎరిగి తిని అన్నాడు. దేవునికి మహిమ. ఏమన్నాడు? ఫస్ట్ ఏమన్నాడు?
ఎరిగి తిని
రూపింపబడక మునుపే ఎరిగి తిని అంటే అర్థం ఏంటి?
నిన్నెరిగి.
నువ్వు ఎలాంటి వ్యక్తివో తెలుసు ఆయనకు అప్పుడే. ఈరోజు నువ్వు కొన్ని పరిస్థితులను బట్టి నేను అట్లా ఇట్లా ఇట్లా అట్లా అని అనుకుంటావు. దేవా నేను నీకు తగను అని కూడా కొన్నిసార్లు నువ్వు అనుకున్నావు. దేవా నీ పనికి నేను పనికిరాను, కానీ నాకు ఏందో ఈ బాధ్యత అప్పచెప్పావు, నాకు అంత అర్హత లేదు, అంత యోగ్యత లేదు, నేను తగను అని అనుకున్నాను. దేన్ని బట్టి అనుకున్నావు అది నీ పర్సనల్.
కోపాన్ని అణుచుకోలేక అలా అన్నావో, దేహవాంఛలను చంపుకోలేక అలా అన్నావో, లేకపోతే అంత మెచ్యూరిటీ లెవెల్స్ లేక, వీళ్ళు ఎవరు రకరకాల సైకాలజీలు ఉన్నాయి, రకరకాల మైండ్లు ఉన్నాయి, నాకు అర్థం కావట్లేదు వీళ్ళు ఏందో, నాకేందో అయోమయంగా గందరగోళంగా ఉంది, నాకంత తెలివి లేదు ప్రభువా, నేను తెలివి గలదాన్ని కాదు, తెలివి గలవాడిని కాదు, నన్ను ఎందుకు ఏర్పరచుకున్నావు దేవా, నేను పనికిరాను కదా నీకు, మనుషుల మైండ్ సెట్లు నాకు తెలియదు దేవా, కానీ వాళ్ళ నడిపించే బాధ్యత నాకు అప్పచెప్పావు, నాకు ఎట్లా సాధ్యమైంది, నాకు ఎట్లా. సో మనుషుల యొక్క సైకాలజీ లెవెల్స్ నీకు అర్థం కాక నువ్వు ఆ మాట అనుకున్నావో, మొత్తానికి నువ్వు అనుకున్నావు కొన్నిసార్లు నేను దీనికి తగను ప్రభువా, నాకంత అర్హత లేదు అని అనుకున్నావు. దేన్ని బట్టి అనుకున్నావు అంటే, ఇది చెప్పాను కదా, క్యారెక్టర్ విషయంలోనో, తెలివితేటల విషయంలోనో, భావావేశాలు భావోద్రేకాలు అణుచుకోలేని స్థితిలోనో ఎప్పుడన్నావో దేవుడు అంటాడు, ఇవన్నీ నేను ముందే ఎరిగే నిన్ను ప్రతిష్ఠించాను అంటున్నాడు ఆయన. నువ్వు బలవంతుడవా, బలహీనుడవా, గొప్పవాడువా, గొప్పదానివా, నువ్వు పనికత్తెవా, పనిగాడువా, ఇవన్నీ నాకు తెలుసు. నీ సామర్థ్యం ఏంటో తెలుసు, నీ జ్ఞానం ఏంటో తెలుసు, నీ నైపుణ్యత ఏంటో తెలుసు, నీ నిలకడెంతో తెలుసు, నువ్వు ఎంత చంచలుడువో తెలుసు, ఎంత స్థిరుడివో తెలుసు నాకు. అన్నీ ఎరిగే నేను నిన్ను నా కొరకు ఏర్పరచుకున్నాను.